Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, మా ప్రాంతం దగ్గర అలాగే మా ఊరు దగ్గర జరిగే సంతనైతే మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా అయితే పూర్తిగా చూద్దాము. అలాగే వీడియోని మీరు చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్. మా ఏరియాలో ప్రతి వారానికి బుధవారం రోజు అయితే ఇక్కడ market జరుగుతుందండి. ఈ సంతలో అన్ని సదుపాయాలు అయితే దొరుకుతాయండి. కట్టుకునే బట్ట నుంచి తినే ఆహారం నుంచి అయితే దొరుకుతాయి అన్నమాట. ఎక్కువగా మా ప్రాంతం వాళ్ళు తీసుకునే సామాన్లు ఏంటంటే కిరాణా సామాన్లు అండి, సబ్బులు, నూనెలు అవన్నీ అన్నమాట. అలాగే పప్పులు దినుసులు అయితే మా ప్రాంతం వాళ్ళు అయితే ఎక్కువ తీసుకోరు, ఎందుకంటే ఆల్రెడీ మా ప్రాంతంలో అయితే పండిస్తారు. సో ఎక్కువ ఏం తీసుకుంటారంటే బట్టలు ఒకటి తీసుకుంటారు. సో ఏమైనా కొత్తగా వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఏమైనా ఉంటే అవి తీసుకుంటారు. సో ఇలాంటి పప్పు దినుసులు అయితే ఎక్కువ తీసుకోరు అనమాట. సో వాళ్ళే తీసుకొచ్చి అమ్మడం అయితే చేస్తుంటారు. ఇది ఏప్రిల్ నెల కదండి, మామిడి పూతకి పడే వర్షం దెబ్బకి అయితే జనాలు కూడా రావడం అయితే తగ్గుతారు. అలాగే market కూడా రావడం అయితే తగ్గుతుంది అనమాట. ఎందుకంటే చాలా ఈ వారం 2 వారాల నుంచి అయితే పుల్లుగా వర్షం అయితే పుల్లుగా పడుతుంది. దాని కారణంగా సో market కూడా తగ్గుంటుంది, జనాలు కూడా తగ్గుంటారు. సో చూద్దాం. సో ఈ వీడియోని అయితే market గురించి పూర్తిగా స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా కొండ ప్రాంతాలలో నివసించే వాళ్ళు ఇలా వెదురులన్నీ తీసుకొచ్చి మార్కెట్లో అయితే అమ్మడం అయితే జరుగుతుంది. అలాగే చాలా దూరం నుంచి అయితే ఇలా నడుచుకుంటూ అయితే రావడం జరుగుతుంది. అలాగే దుంప, తేనె, అలాగే వెదురు కమ్మ అవన్నీ తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఊరి పేరు వచ్చేసి పాతకోట. అలాగే ఈ మార్కెట్లో వచ్చే వాళ్ళు చాలా దూరం నుంచి అయితే ప్రయాణించి వస్తుంటారు అనమాట. సో ఆటోల్లో అయితే ఆటోలు తక్కువగా ఉంటాయన్నమాట. సో కొందరు బైక్లో వస్తారు, కొందరు ఆటోస్ అలా వస్తారనమాట. సో market ఎక్కడి నుంచి వస్తుందంటే రంపచోడవరం నుంచి, గోకవరం నుంచి, రాజమండ్రి నుంచి అలా వస్తుంటాయి అనమాట మార్కెటింగ్స్ షాపులు అనమాట. సో అవన్నీ కలిపి ఇలాగ ఒక సంతలో అయితే ఇక్కడ జరుగుతుంటుంది అనమాట. సో ఇప్పుడైతే సంత దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆ సంతలో ఏమేమి కనిపిస్తున్నాయి అన్నది మనం ఇప్పుడు మొత్తం వీడియో ద్వారా అయితే చూద్దాము. అలాగే వీడియో పూర్తి చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్, చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్. ఫ్రెండ్స్, market ఎంట్రింగ్లో శ్రీ శ్రీ హనుమంతుల వారి విగ్రహాన్ని అయితే ఇక్కడ కట్టించారనమాట. మార్కెట్లో జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారనమాట. సో ఇప్పుడు ఓపెనింగ్ చూస్తే electronics షాప్ అయితే ఉందన్నమాట. సోలార్లు, వైర్లు, బల్బులు, కరెంటు వైర్లు అవన్నీ ఇక్కడ అమ్ముతుంటారు. సో ఇలా వచ్చేస్తే వాచీలు అమ్ముతున్నారు అనమాట. ఇది స్వీట్ షాప్ అనమాట. సో ఇలా పక్కన వచ్చేస్తే గిన్నెలు, తప్పెళ్ళు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ తీసుకొచ్చారు, మీరు చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి థమ్స్ అప్లు అనమాట. ఇవి వచ్చేసి కూరగాయలు. సో ఇలా వచ్చేస్తే సొంతంగా తెచ్చుకున్న స్వీట్స్ అవన్నీ ఫ్రై అవి కళాయిలో వేపేసి తీసుకొచ్చారు. సారీ, అయితే సబ్బులు అనమాట. సో మనం ఇలా వచ్చేస్తే ఇక్కడ అయితే fruits తీసుకొచ్చారు. ఇవి చాలా దూరం నుంచి తీసుకొస్తారు fruits అయితే. సో ఇక్కడైతే పెన్నులు, పెన్సిల్ అలాంటివి అనమాట. సో ఇక్కడ వచ్చేస్తే చీరలు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. అలాగే ఆ పై పక్క చూసినట్లయితే అది స్వీట్ అంట, దాని పక్కనే ఇదైతే బిందెలు అవన్నీ అమ్ముతున్నారు. సో మీరు చూడొచ్చు, ఇవైతే కూరగాయలు అనమాట. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయాం. ఆ కూరగాయలు santha వాళ్ళకి పాక అనేది కట్టారు, అక్కడైతే మనం వెళ్ళిపోయాము. ఇప్పుడైతే ఇటు అటు చూసినా కానీ కూరగాయలే ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే అందరూ సామాన్లు అవన్నీ తీసేసుకుంటున్నారు, కూరగాయలు అయితే తీసేసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, ఇక్కడ మా వాళ్ళు కూడా తీసేసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఇలా బాగా లోపలికి అయితే ఇప్పుడు నేను వెళ్తున్నాను అనమాట. లోపలికి వెళ్తే ఇక్కడ కూరగాయలతో పాటు అలాగే కింద పక్క కూరగాయలు అనమాట. అలా లోపల వెళ్ళాక అక్కడ బట్టల షాపులు అనమాట. ఇవన్నీ మొత్తం బట్టల షాపులే. సో ఇక్కడ నుంచి ఆ చివరి వరకు బట్టల షాపులే ఉంటాయి. సో అవతల అయితే కిరాణా షాప్స్ ఉంటాయి అన్నమాట అవతల వైపు. సో మీరు చూడొచ్చు, ఇవి కిరాణా షాప్స్ అనమాట. మొత్తం షాంపులు సబ్బులు అవన్నీ ఉంటాయి ఇక్కడ. ఫ్రెండ్స్ అటుపక్క పాక చివరి పాకలో అయితే చికెన్ షాప్స్ అనమాట. సో ఇటుపక్క చూస్తే ఒక అమ్మ ఎండు చేపలు అయితే అమ్ముతుంది, కింద బరకం పేర్చేసి ఒక పేపర్లతో అమ్ముతుంది అనమాట. ఇవైతే కొండ చేపలు ఫ్రెండ్స్, ఆల్రెడీ అమ్మ తీసేసుకున్నట్టుంది కొండ నుంచి తీసుకొచ్చినవి. సో ఫ్రెండ్స్ మీరు ఇలా చూడవచ్చు, అవతల పక్క పొగాకులు కానీ చికెన్ కానీ అలాగే మందు కానీ అవన్నీ అమ్ముతుంటారు అనమాట. ఫ్రెండ్స్ నేనైతే ఓ బట్టల షాప్లో అయితే ఈ చీర అయితే కొనియమన్నారు చెల్లి వాళ్ళు అనమాట. సో దీని రేట్ ఎంత అడుగుమన్నారు, మొత్తానికి అడిగితే 700 అని చెప్పారు అనమాట. సో 700 మేము కొనలేమని ఓ 400లో అడిగి చూడండి అన్నారు. సో మేమైతే 400 అడిగాము. సో వాడైతే ఇవ్వను ఇవ్వను అన్నారు. సరే వెళ్ళిపోతున్నాం అనేసరికి వెంటనే సరే అయితే 400కి తీసేసుకోండి అన్నారు అనమాట. సో ఇవ్వనప్పుడు మేము వెళ్ళిపోతేనే ఈ సంతల్లో అయితే పిలిచి మరి మళ్ళీ అదే రేటుకి అమ్మడం అయితే జరుగుతుంది. బుధవారం santha రోజే అనమాట ఈ బియ్యం అనేది డిపోలో అనేది ఇస్తున్నారు. దానికోసం అయితే జనాలు దండోపు దండోగా వచ్చారనమాట. సో ఇలా ఎక్కువ రావడం వలన అయితే లోపల ఇవ్వడానికి కూడా కొంచెం ఇబ్బంది. కాకపోతే ఒక చిన్న డౌట్ అండి, ఇప్పుడు 25 కేజీలకి 5 కేజీలు తగ్గించి ఇస్తున్నారు, 35 కేజీలకు 30 కేజీలు ఇస్తున్నారు, 5 కేజీలు తగ్గించి. సో ఇలా ఎందుకు తగ్గించి ఇస్తున్నారు అని అడగగానైతే ఆ బియ్యం స్టాక్ అనేది చాలా తక్కువగా ఉంది అన్నారు. సో ఇలా బియ్యం తగ్గించి ఇస్తే మాకు లాస్ అవుతుంది కదా అనుకున్నాను. సో తర్వాత సారి ఇస్తారేమో పెంచి. సో నాకైతే ఇది అర్థం కాలేదు. గవర్నమెంట్ లెక్క అయితే గవర్నమెంట్ లెక్కలోనే ఇచ్చేయాలి కదా. అలాగే ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ పెద్దమ్మ వాళ్ళు అయితే మిరపకాయలు, అలాగే కందిపప్పులు, దినుసులు, అలాగే మినుములు, అలాగే బొబ్బర్లు, కందులు అవన్నీ మొత్తం తీసుకొచ్చారు. సో ఇంకేమేమో ఇవైతే నాకు పేర్లు సరిగ్గా తెలియదు. సో ఇవన్నీ తీసుకురావడం అయితే జరిగింది. ఇటుపక్క మీరు చూస్తున్నట్లయితే ఆటోస్ అలాగే అనేక vehicles పార్కింగ్. ఇక్కడైతే పెద్దమ్మ వాళ్ళు చేపలు అయితే అమ్ముతున్నారు అనమాట. ఇటుపక్క ఇక్కడ బోండాలు, ఏమైనా జిలేబీలు అలాంటివన్నీ ఫ్రై చేసి ఇస్తుంటారు. సో ఇక్కడ కూడా చేపలు అమ్ముతున్నారు అనమాట. కిందకు వెళ్తే మొత్తం vehicles పార్కింగ్ అయితే చేయడం అయితే జరిగింది.